స్టార్ సింగర్ సునీత గురించి సోషల్ మీడియాలో ఎప్పుడూ ఏదో ఒక న్యూస్ వైరల్ అవుతూనే ఉంటుంది. అయితే సునీత రెండో పెళ్లి చేసుకోవడం అప్పట్లో సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇక అప్పటి నుండి ఇంకా ఎక్కువగా సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నారు. పెళ్ళైన దగ్గర నుంచి సునీత ప్రెగ్నెంట్ అంటూ వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. అయితే గతంలో సునీత మామిడికాయతో ఫోటో దిగి ఆ ఫోటోని షేర్ చేయడంతో సునీత ప్రెగ్నెంట్ అంటూ ట్రోల్స్ చేశారు. దానికి సునీత నేను ప్రెగ్నెంటా, నాకే తెలియదు, కొందరు జీవితాలతో ఆడుకుంటారు, రూమర్స్ క్రియేట్ చేసేటప్పుడు కనీసం ఆలోచించరా అంటూ వార్నింగ్ ఇచ్చింది. ఆ తర్వాత కాస్త గ్యాప్ ఇచ్చినా మళ్ళీ ఇలాంటి రూమర్స్ స్టార్ట్ అయ్యాయి. నలభై ఐదేళ్ల వయసులో సింగర్ సునీత ప్రెగ్నెంట్ అంటూ దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు. ఆమె ప్రెగ్నెంట్ కాదు అని ఎన్నిసార్లు ఖండించినా రూమర్స్ ఆగడం లేదు. ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ప్రతిసారి ప్రెగ్నెంట్ కాదు కాదు అని చెప్పి విసిగిపోయిన సునీత ప్రస్తుతం వైరల్ అవుతున్న వార్తపై ఏ విధంగా స్పందిస్తారో చూడాలి మరి.